రంగంపేట మండలం వడిసలేరులో సోమవారం సాయంత్రం జరిగిన ప్రమాద ఘటన స్థలాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సీఐ సుమంత్ స్థానికులను అడిగి ప్రమాద విషయాలను తెలుసుకున్నారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంతాపం తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని అధికారులను సూచించారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి సంఘటన స్థలాన్ని పరిశీలించి ప్రమాదాలు తరచుగా జరిగే ప్రదేశాల్లో వేగ నియంత్రికలను, హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని సూచించారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అల్ల గోవిందు, టీడీపీ మండల అధ్యక్షులు వెలుగుబంటి సత్యబాబు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ పక్కకి వెళ్ళమన్నాం బాగుంటుంది.
ఎవరు
వీడియోస్ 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 ఉండలేక.
నమస్కారం. నిన్నటి రోజున అనపర్తి నియోజకవర్గం వడిసలేరు ప్రాంతంలో ఒక తీవ్రమైన విషాదమైన సంఘటన జరిగింది. రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం నియోజకవర్గాలకు చెందిన రెండు కుటుంబాలు దారుణంగా ఇక్కడ రోడ్ యాక్సిడెంట్లో ఐదుగురు అక్కడికక్కడ మరణించడం, మరొక ఇద్దరు తీవ్రంగా గాయపడటం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదాలు ఇటీవల కాలంలో ఎక్కువగా సంభవించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ సంఘటనకి ప్రధాన కారణంగా ముందు వెళ్తున్న మిల్క్ ట్యాంకర్ ఏదైతే సరైన సిగ్నల్ ఇవ్వకపోవడం వల్ల వెనక వస్తున్న డైరీ వాహనంలో వస్తున్న కవలగొయ్యకి సంబంధించిన కుటుంబం, రఘునాథపురంకు సంబంధించిన కుటుంబం, రెండు బావబామరుదుల కుటుంబాలు వస్తున్న వాహనంలో వేగంగా రావడంతో ఇక్కడ ప్రమాదానికి గురి కావడం తీవ్రమైన విషాదమైన సంఘటన మిగిల్చింది. నిన్నటి రోజున నేను తిరుపతి పర్యటనలో ఉండడం, ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఎస్పీ గారితో అదేవిధంగా డిఎస్పీ గారితో మాట్లాడటం, ఎప్పటికప్పుడు ఇక్కడ గ్రామస్తులు గోవింద్ గారు ఆధ్వర్యంలో సహాయ చర్యలు కూడా అందించి మృతదేహాలు వాహనం నుంచి బయటకు తీసుకురావడం కూడా స్థానికులు శ్రమించి, అదేవిధంగా పోలీసులు కూడా రాత్రికి రాత్రే ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి బాడీస్ కూడా రాత్రికి అప్పగించడం జరిగింది. చాలా వేగంగా స్పందించారు. అయినప్పటికీ ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా రోడ్ సేఫ్టీ పైన చాలా ముఖ్యమైన చర్చ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా రోడ్ సేఫ్టీ వేళ ఏదైతే రోడ్లు అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో, వేగం పెరుగుతున్న నేపథ్యంలో భద్రతా ప్రమాణాలను కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనేది వాళ్ళ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏడీబీ రోడ్డు మొన్నటి వరకు తీవ్రమైన గోతులతో అసంపూర్తిగా ఉండి ఆ రోజు ప్రయాణికులకి ప్రయాణం చేయడానికి అనువుగా లేని పరిస్థితి. ఇవాళ ఎప్పుడైతే కొంత మేరకు అభివృద్ధి పరుస్తున్న నేపథ్యంలో వాహనాల వేగం పెంచడం వల్ల కూడా ఈ విధమైన ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వాహనదారులు కూడా విజ్ఞప్తి చేసేది అతివేగం ప్రమాదకరం, చాలా అతి జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యంగా భద్రతా ప్రమాణాలు పాటించాలి వాహనాల విషయంలో కానీ డ్రైవింగ్ విషయంలో కానీ. ఆ విధంగా అందరూ చర్య తీసుకోవాలని అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఏదైతే ఈ తీవ్రమైన విషాదంలో మిగిలిన కుటుంబాలకి మా సానుభూతి తెలియజేసుకుంటూ మృతి చెందిన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి ఈ సంఘటన మా నియోజకవర్గ పరిధిలో జరగడం దురదృష్టకరంగా భావిస్తూ, మరి వాళ్ళ ఇక్కడ సంఘటన వివరాలు తెలుసుకోవడం కోసం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మరొక మారు అందరికీ సంతాపం తెలియజేస్తూ.